మండలం బండలింగాపూర్ మరియు జగ్గాసాగర్ గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువ్వాడి నర్సింగరావు ఇందిరమ్మ కమిటీ మెంబర్లతో కలిసి అర్హులైన లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ పేదవారు కూడా సన్న బియ్యంతో కడుపు నిండా తినాలని సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేషన్ కార్డుదారులందరికీ కూడా రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తుందన్నారు.
ఇస్తామని చెప్పారు. మాకు చాలా సంతోషంగా ఉంది సార్. 10 సంవత్సరాల నుంచి మేము అడుగుతూనే ఉన్నాం, మాకు ఎవరు ఇవ్వలేదు. సార్ దయ వల్ల మాకు వచ్చింది సార్.
మీరిద్దరు ఇక్కడ నిలబడదు, తర్వాత ఇస్తాం. కలిగోట లక్ష్మీ నర్సు, దూదేకుల రేష్మ, బావు అరుణ, శ్యామల.
నమస్కారం సార్. మీరు పిల్లలందరూ.
అతిథులైనటువంటి పెద్దలు జువ్వాడి నరసింహన్న గారికి, అలాగే స్టేజ్ను అలంకరించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, పెద్దలు అందరికీ, మరియు గ్రామం నుంచి వచ్చిన పెద్దలకు, మహిళలకు, సోదరి సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. చాలా మంచి శుభపరిణామం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఏ ఒక్కరు వచ్చినా కానీ ఊరంతా ఇక్కడ చెట్టు కింద కూర్చొని వాళ్ళు చెప్పిన మోసం మాటలేని ఏకదాటిగా ఓట్లు వేసుకుంటూ పోతూ వాళ్ళ 10 ఏళ్ళు ప్రభుత్వంలో కూర్చొని పెడితే 10 ఏళ్ళు కూడా వాళ్ళు చేసింది శూన్యం తప్ప ఏం లేదని చెప్పి నేను అనుకుంటున్నా. మీకు కూడా విషయం తెలుసు. 100 గజాలలో మీ అందరికి ఇల్లు కట్టిస్తాము, అల్లుడు అసలు ఎక్కడ ఉండాలా, బిడ్డ వస్తే ఎక్కడ ఉండాలా, కోళ్ళు ఎక్కడ ఉండాలని చెప్పి ఇలా 100 ఎకరాల ఇల్లు కట్టుకొని మనకు మాత్రం 100 గజాలలో ఒక ఇల్లు కాదు, ఎక్కడ కూడా ఒక ఇల్లు ఇచ్చిన దాఖలు లేకుండా పోయింది. కనుక మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మీరు అనుకున్నట్టు మనం అనుకున్నట్టు మంచి అభివృద్ధి చేసే అవకాశం వచ్చింది, మంచి నాయకుడు మనకు అండగా ఉన్నాడు.
నాకు తెలిసి నేను జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఇగో ఎట్లా అక్కడ ఈ హాస్పిటల్లో కానీ, అక్కడ ఒకటి ఏది మత్తడి పెద్దలు రత్నాకరరావు గారు మత్తడి కానీ, ఆ వరద కాలం మీద బ్రిడ్జే కానీ, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ నేనున్నప్పుడు చేసినాయి తప్ప తెలంగాణ వచ్చినాక 10 ఏళ్ల లోపల మాత్రం నాకు కనబడ్డది ఒక్క అభివృద్ధి మాత్రం లేదు ఇక్కడ. అది మీకు కూడా తెలవాలా, తెలుసుకోవాల్సిన అవసరం ఉందమ్మా. ఎందుకంటే జరిగింది జరిగిపోయింది. ఒక తాగుబోతు తండ్రి ఇంట్లో ఉండి తాగి తాగి ఇల్లు నాశనం చేస్తే పెద్ద కొడుకు చేత పట్టినాక ఇంట్లో ఎంత ప్రాబ్లం అవుతుందో, మన kcr గారు వచ్చిన తర్వాత తాగి తాగి రాష్ట్రాన్ని అదో గతి చేసిండు. ఒక పెద్దన్న లాంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా కానీ ఒకటి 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 అనుకుంటూ పాపం కష్టపడుతున్నా చేస్తుండు. మీరు చూస్తుర్రు, ఇలా ఉచిత బస్సే కానీ, దొడ్లు ఏది దొడ్డు బియ్యం చేస్తే సన్న బియ్యం ఇస్తుండు, ఉచిత బస్సు కానీ సన్న బియ్యం కానీ, ఇలా రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, మీరు ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో, ఎవరికైతే ఇండ్లు లేవో, నిజంగా న్యాయంగా ఉంటే అన్న అందరికీ చేసి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు కూడా అదే విశ్వాసంతో, ఎందుకంటే ఎవరైనా ఎందుకు చేస్తాము, నాయకులు ఎందుకు చేస్తాము, ఏదో ఒక ఓటు కోసం ఆశపడి చేస్తాము. ఆ విశ్వాసం మీలో కూడా ఉంచుకొని రానున్న ఎలక్షన్లో సర్పంచ్లు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, జడ్పీటీసీలు ఉన్నాయి, ఇట్లాంటి ఎలక్షన్స్ ఉన్నాయి కనుక మీ వంతు పాత్రగా మీ రుణం తెచ్చుకునే అవకాశం మీకు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని అందరికి పేరు పేరున కోరుకుంటున్నాను.
హలో, నా పేరు జిల్లా.
అందుకు సంతోషపడ.